నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Jaganmohan Reddy mass leader. At the same time ఆయన 24x7 360 days political leader అయితే కాదు. ఆయన చేయడానికి బిజినెస్, నేను ఫస్ట్ నేను చెప్తానే ఉన్నా, కార్పొరేట్ బిజినెస్ స్టైల్. అదే ఈరోజు ఆయనకి 11 సీట్లు తీసుకురావడానికి కారణం ఇది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసిన పనిని ప్రజలకు తెలియజేయడంలో ఫెయిల్యూర్. చేయలేదని అనట్లా, అది బయటికి రాదు. కానీ చేసినటువంటి పనులు ఏదైతే ఉందో అవి పబ్లిక్కి తెలియాల, మార్కెటింగ్ ఉండాల. ఇంకోటి, సీఎం కాకముందు జనాల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత ప్రజలకు కరువు అవ్వడం, అంటే ప్రజలకు దూరం అవ్వడం. ఎంతసేపటికి ఆ క్యాంప్ ఆఫీసులో తప్ప ఎప్పుడు కూడా ప్రజల మధ్యకు వచ్చేసి, చంద్రబాబు లాగా ప్రజల మధ్యకు వచ్చేసి ప్రజలతో కాసేపు ఇంటరాక్ట్ అయ్యేటటువంటి సందర్భాలు లేవు. అందుకని జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరి దృష్టిలో ఒక ఫెయిల్యూర్ అయిండు. కాబట్టి 11 సీట్లు పరిమితమైంది. ఇప్పుడన్నా మారితే మంచిది, మారకపోతే మనం ఏం చేయలేం. రాజకీయ పార్టీని స్థాపించడం ఈజీ. ఆ రాజకీయ పార్టీని ప్లస్ అందులో పనిచేసిన కార్యకర్తలను, అభిమానులను కాపాడుకోవడం చాలా కష్టం. ఇది వాస్తవం. Thank you.